హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. ఇవాళ మా ఇంట్లో పార్టీ అండి. 6 కేజీలు మరి చేపల పులుసు అయితే చేస్తున్నాము, ఒక 50 మందికి సరిపడా. అలాగే మటను, అలాగే వంకాయ కర్రీ ఇవన్నీ చేస్తున్నాను. నేను అన్నీ చూపించలేను కానీ చేపలు మటన్ కర్రీ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నేను టమాటీ, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ గ్రైండర్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయల పేస్ట్ని చూసారా, కచ్చాబిచ్చా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుని అందులోనే తర్వాత చట్నీలు అయితే వేసుకున్నామండి. అలాగే మళ్ళీ కొంచెం కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇలా తిప్పుకున్న తర్వాత పచ్చివాసన పోతుంది కదా, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటాము. చూసారా, నేను ఒక అమ్మాయిని పెట్టి వండిస్తున్నానండి. ఒక 50 మందికి సరిపడే వంటలు చూసారు కదా. ఈ పేస్ట్ ఏంటనుకుంటున్నారు మీరు? చేపలండి, ఇక్కడ వాష్ చేసుకున్న చేపలు చూసారా. కారం వేసుకున్నామండి. కారము చక్కగా టమాటా పేస్ట్ రెండు కలిపి చక్కగా టమాటీలు పేస్ట్ చేసుకుని కారం వేసుకుని బాయిలింగ్ చేసుకున్నామండి. బాయిలింగ్ చేసుకున్న తర్వాత చేపలు వేసుకుంటున్నాము. కాస్త ఉడికిన తర్వాత అయితే చింతపండు పులుసు వేసుకోవాలండి చేపల్లోనూ. లాస్ట్లో మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర అలాగే మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు మెల్లిమెల్లిగా చేపలు అయితే వేసేస్తున్నాము. చాలా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటీ కచ్చాపిచ్చా పేస్ట్ చేసుకోవాలండి. అది ఫ్రై చేసిన తర్వాత చక్కగా కారము, టమాటా పేస్టు, టమాటాలు మళ్ళీ వేసుకోవచ్చండి పేస్ట్ చేసుకుని, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి చక్కగా వాటర్ వేసుకున్నాము తగినంత. ఇప్పుడు 6 కేజీల ఫిష్ అయితే వేసేస్తున్నామండి. ఎందుకంటే మెల్లిమెల్లిగా ఉడకాలండి, లేకపోతే ముక్క అనేది చిదిగిపోతుంది. చూసారా తలకాయలు, ఇవి తలకాయలు కూడా పులుసు పెడితే టేస్టీగా ఉంటుంది. సరే, కలర్ఫుల్గా ఉంది కాబట్టి కారం నీట్గా కనిపిస్తుంది. ముక్క మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే నాకు వీడియో కట్ అయింది అది, దయచేసి నేను అందుకే నోటి మాటలో చెప్పేస్తున్నాను. కారం వేసేటప్పుడు వీడియో కట్ అయిందండి. చక్కగా మెల్లిమెల్లిగా కలియబెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం బాయిల్ అయిన తర్వాత చూసారు ఇంకా కొంచెం ఆయిల్ ఇప్పుడు మధ్యలోను ముందుగా కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకున్నామండి, ఎందుకంటే ముక్క ఇడిపోదు కాబట్టి. సరే, ఇలా పులుసు పులుసుగా ఉంది కదా, స్లో మంట మీద అయితే ఉడకాలండి. సగం బాయిలింగ్ అయిన తర్వాత తగినంత చింతపండు నానబెట్టుకుని పులుసు వేసుకుని చక్కగా మగ్గే వరకు పులుసు పులుసుగానే ఉండాలండి కూర అనేది. మళ్ళీ వడ్డింపులో ఇడిపోతాయి చేపలు, చాలా జాగ్రత్తగా కలియబెట్టాలి. కలియబెట్టినప్పుడు చూసారా.